జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. అందరికీ నమస్కారం అండి. శ్రీరామచంద్రమూర్తి మళ్ళీ జన్మించబోతున్నారా? ఆ రామరాజ్యం మళ్ళీ మనకు వస్తుందా? ఇటువంటి పాజిటివ్ సంకేతాలు ఇప్పుడు ఎన్నో మనకు కనిపిస్తున్నాయండి. అదే అండి మన ayodhya రాముల వారి గుడి ఓపెనింగ్. అప్పుడు త్రేతాయుగంలో ప్రజలు ఎలా అయితే శ్రీరామచంద్రమూర్తి జన్మించినప్పుడు, అలానే శ్రీరామచంద్రమూర్తి వనవాసం జరుపుకున్న తర్వాత మళ్ళీ ayodhyaకి విచ్చేసినప్పుడు ఎలా అయితే పండగ జరుపుకున్నారో, దీపావళి పండగ జరుపుకున్నారో, ధర్మజ్యోతులు వెలిగించారో, అలానే ఇప్పుడు కూడా మనం కూడా ayodhya రామ మందిరం ఓపెనింగ్కి మళ్ళీ రాముడు పుట్టారు, మళ్ళీ మనకు రామరాజ్యం రాబోతుంది, మన తరంలో మనం రామరాజ్యం చూడబోతున్నాం, దానికి ప్రతీకగా అందరం కూడా ధర్మజ్యోతులు వెలిగించాలనేదే పండితులు చెప్తున్న విషయం అండి. అలాగే జనవరి 1 నుంచి 15 లోపు అందరికీ కూడా రామ జన్మభూమి ట్రస్ట్ నుంచి అక్కడ మొదటగా పూజింపబడిన అక్షింతలు ఇంటింటికి పంపిస్తున్నారండి. యావత్ భారత్ అంటే కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు కూడా ప్రతి ఇంటికి వెళ్ళాలి అంటే శ్రీరామచంద్రమూర్తే సాక్షాత్తు వచ్చి మనకి ayodhyaకి రండి అని ఒక ఆహ్వానం ఇస్తున్నట్టు ప్రతీకగా మొదటిగా ayodhyaలో పూజించిన అక్షింతాల్ని ఇంటి ఇంటికి అందించేటట్టు ట్రస్ట్ వాళ్ళు ఏర్పాట్లు చేశారండి. అయితే సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తే మన ఇంటికి వచ్చి మనల్ని ఆశీర్వదించారని తలచి అక్షింతలను పూజా మందిరంలో పెట్టి 22వ తారీఖు వరకు కూడా పూజ చేసుకోవాలండి. ఎలా చేయాలనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్తాను మీకు. తర్వాత మన తలపై అందరం ఇంట్లో ఉన్న వాళ్ళందరం కూడా తలపై వేసుకోవాలి అక్షింతాలు. మిగతా వాటిని పూజ మందిరంలోనే ఉంచుకోవాలండి. మనందరికీ తెలిసిందే, నారాయణుడే నరుడు రూపము దాల్చి ఎన్నో కష్టాల్ని మనలాగే అనుభవించి తన సుగుణాలతో అప్పటి నుండి ఎన్ని యుగాలు దాటినా, అంటే త్రేతాయుగము నుండి కూడా ఇప్పటికి ఎన్ని యుగాలు దాటినా మనిషి ఎలా ఉండాలో ఎలా జీవించాలో చూపించిన వారు శ్రీరామచంద్రమూర్తి. ఇప్పటికీ కూడా మనం సకల గుణాభిరాముడు శ్రీరామచంద్రుడు అని చెప్పుకుంటూనే ఉంటాము. అలాంటి శ్రీరామచంద్రమూర్తి ఎప్పటికైనా రాకపోతారా, అలాంటి రామరాజ్యం రాకపోతుందా అని 500 సంవత్సరాల నుండి 5 తరాలు వాళ్ళు ఆవేదనతో పోరాడే శక్తి లేక, సాధించుకునే మార్గం లేక తనువులు చాలించిన వాళ్ళు కూడా ఉన్నారండి. మళ్ళీ 500 తరువాత మనకు దక్కిన, అంటే మన తరాలకు దక్కిన అదృష్టంగా ఇప్పుడు మనం వస్తున్న ayodhya ram mandir పునర్నిర్మాణం అనుకోవచ్చండి. మన కాలంలో ayodhyaలో కడుతున్న రామ మందిరం కట్టడం చాలా అదృష్టంగా మనం భావించాలండి. మనం చేయాల్సింది రామరాజ్యం వస్తుంది, రామయ్య పాలన వస్తుంది. అందుకనే 5 సంవత్సరాల 5 తరాల నిరీక్షణకి ప్రతీకగా 5 దీపాలు వెలిగించాలి అని పండితులు చెప్తున్నారండి.
500
సో ఎందుకు 5 దీపాలు వెలిగించాలి అంటే రీజన్ ఇదేనండి.
500 సంవత్సరాలు.
5 తరాల నిరీక్షణ, మళ్ళీ రామరాజ్యం, మళ్ళీ ayodhya రామాలయం నిర్మాణం, అది కూడా మన తరానికి దక్కిన అదృష్టం అండి. మనం చూస్తున్న మన కాలంలో ఆలయ నిర్మాణం జరగడం. అందుకని 5 దీపాలు వెలిగించాలి. అయితే దీపాలు ఎలా వెలిగించాలి, ఏ నూనెతో వెలిగించాలి, అది మీ ఇష్టం అండి, భక్తి ముఖ్యం అండి. 22వ తారీఖున అంటే మనకి ayodhyaలో 16వ తారీఖు నుంచి కూడా అన్ని క్రతువులు స్టార్ట్ అవుతాయండి. అయితే ఆ రోజు నుంచి మీరు దీపాలు వెలిగించుకోగలిగితే చాలా మంచిది. లేదు వీలు కాదు అన్నవాళ్ళు అట్లీస్ట్ 22వ తారీఖున ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా 5 దీపాలు వెలిగించాలి. ఈ 5 దీపాలు కూడా మీ ఇష్టం అండి. ఎలా వెలిగించాలి అంటే పూజా మందిరంలో 2 దీపాలు, ప్రధాన ద్వారం దగ్గర 2 దీపాలు, తులసికోట దగ్గర 1 దీపం, మొత్తం 5 దీపాలు వెలిగించండి. వీలు లేని వాళ్ళు అన్ని 5 దీపాలు ఒకే దగ్గర పూజా మందిరంలో కూడా వెలిగించి రామయ్య తండ్రికి స్వాగతం పలకాలండి. ఆల్రెడీ మీకు అక్షింతలు ఇన్విటేషన్ కానీ ఆల్రెడీ వచ్చినట్లయితే అక్షింతల్ని ఇన్విటేషన్ని పూజా మందిరంలో పెట్టి 16వ తారీఖు నుంచి కూడా 22వ తారీఖు వరకు కూడా పూజ చేసి 22వ తారీఖున పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం అందరూ ఇంటిళ్ళ పాది కూడా అక్షింతలు తలపై వేసుకొని మిగతా అక్షింతల్ని పూజా మందిరంలో భద్రపరచుకోండి. అంతేనండి అక్షింతలు చేయవలసింది. ఇంకా అంతకు మించి చాలా వీడియోలు వస్తున్నాయండి. అక్షింతాలని మనం ఇంట్లో పెట్టుకుంటే కుబేరులు అయిపోతామని అన్నీ మూఢనమ్మకాలు ఏమీ నమ్మకండి. అది మనకి అక్షింతాలు వచ్చింది, మనకి ఇన్విటేషన్ అండి. మనకి శ్రీరామచంద్రమూర్తి మనకిస్తున్న ఆశీర్వచనాలు, మనకిస్తున్న ఇన్విటేషన్, అంతేగాని అంతకు మించి ఏం కాదండి. ఇన్ని కోట్ల జనాభా అందరూ కూడా ఓపెనింగ్కి ayodhya వెళ్ళలేం కాబట్టి శ్రీరామచంద్రమూర్తి స్వయంగా వచ్చి మనకి అక్షింతాలు ఇంటికి ఇచ్చి వచ్చి ఇంటికి ఇచ్చారు అని అనుకొని భద్రపరుచుకొని అందరం కూడా తలపై వేసుకోవాలండి. అయితే మీరు చూసినట్లయితే శ్రీరామరాజ్యం మళ్ళీ వస్తుంది అని యావత్ భారత్ కూడా శ్రీరామ మంత్రంతో మారు మోగిపోతుందండి. మనం ఎక్కడ చూసినా శ్రీరామ మంత్రమే జపిస్తున్నారు. మనకి రామరాజ్యం వస్తుంది, ఏవో పాజిటివ్ వైబ్స్ అని అందరూ కూడా ఫీల్ అవుతున్నారండి. ఆ రోజు కూడా మీరు చేయవలసింది ఏంటంటే 16వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు మీకు వీలైతే శ్రీరామ మంత్రాన్ని చదువుకోండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అనే మంత్రం చదువుకోండి. ఇంకా శ్రీరామ జయ మంత్రం అని ఉంటుందండి, శ్రీరామ తారక మంత్రం అంటారు. అది చదువుకుంటే చాలా మంచిది. అది కూడా చాలా సింపుల్ అండి, అందరికీ ఈజీగా చదువుకునే మంత్రం తారక మంత్రం. అదేంటంటే శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే ఈ మంత్రాన్ని వీలైన సార్లు మనం చదువుకోవాలండి.
మనం చేయాల్సిందంతా అంతే. అయితే మనకి జనవరి 16 నుండి 22 వరకు కూడా పూజా కార్యక్రమాలు జరుగుతాయి ayodhyaలో. అయితే రామనామం ఎక్కడుంటుందో హనుమంతులు వారు కూడా అక్కడే ఉంటారండి. అందుకని శ్రీరామనామం చదివితే ఆయనకు కూడా చాలా ఇష్టం. అయితే ayodhyaలో జరిగే క్రతువులు అంటే 16వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు ఏమేమి జరుగుతాయో మీకు ఇప్పుడు నేను చెప్తున్నా అండి. జనవరి 16th అంటే మొదటి రోజు వేద పండితులతో సర్వ ప్రాయశ్చిత హోమం జరుగుతుందండి. ఇంకా దశవిధ స్నానం అంటే అన్ని విధాలుగా ప్రాయశ్చిత్తం చేస్తూ ఒక హోమం చేస్తారు ఆ రోజు జనవరి 16th మొదటి రోజు అనమాట. అలాగే 17th విగ్రహాలు అంటే మనం ఆల్రెడీ అందరికీ తెలిసిందే, బాలరాముని విగ్రహాలు ప్రతిష్ఠిస్తారు కాబట్టి ఆ విగ్రహాల్ని జనవరి 17th ఊరేగిస్తారండి. అలాగే జనవరి 18th వాస్తు పూజా కార్యక్రమాలు జరుగుతాయి. జనవరి 19th నవగ్రహ స్థాపన, అగ్ని స్థాపన జరుగుతుందండి. అలాగే జనవరి 20th మనకి ayodhya Rama మందిరం అనేది సరయూ నది అని మీ అందరికీ తెలిసిందే. సరయూ నది జలాలతో ఆలయ గర్భగుడి మొత్తం కూడా శుద్ధి చేస్తారండి. ఎప్పుడు? జనవరి 20th. ఇంకా జనవరి 21st 125 కలశాలతో స్వామివారి స్నానం జరుగుతుందండి విగ్రహమూర్తులకి. 22న మనందరం ఎదురు చూస్తుంది 500 సంవత్సరాల నిరీక్షణ, 5 తరాల వారి నిరీక్షణ, ఎప్పుడు ఎప్పుడు అని చూస్తున్న ఆ ముహూర్తం అండి. ఆ రోజు మధ్యాహ్నం 12 గంటలకి అభిజిత్ లగ్నంలో బాలరాముని విగ్రహాల ప్రతిష్టాపన జరుగుతుందండి. మనకి వీలైనంత మట్టుగా ఆ రోజు అందరి ఇళ్లల్లో అందరం కూడా పూజ చేసుకుందాం, శ్రీరామ మంత్రాన్ని జపించుకుందామండి. త్రేతాయుగంలో రాముడు పుట్టినప్పుడు, అలాగే వనవాసం పూర్తి చేసుకొని మళ్ళీ ayodhyaకి విచ్చేసినప్పుడు, అప్పుడు అక్కడ ఉన్న రామభక్తులు, అక్కడ ఉన్న జనాలు చేసిన పండగకి, ఆ వాళ్ళు చేసిన వాళ్ళ ఆనందానికి చూసి ఎలా అయితే శ్రీరామచంద్రమూర్తి పులకించిపోయారు, ఇప్పుడు కూడా మన ఇంట్లో చేసిన అందరి పూజలకి, ఆ శ్రీరామ మంత్ర జపానికి కూడా శ్రీరామచంద్రమూర్తి పులకించిపోవాలండి. ఇప్పుడు కూడా మనకి భగవద్గీతలో 4వ అధ్యాయంలో 8వ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెప్తారండి. మనందరికీ తెలిసిందే, ఎవరైనా విష్ణు సహస్రనామం చదివినట్లయితే దాంట్లో కూడా ఉంటుందండి ఈ శ్లోకం. ఏంటంటే, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. శ్లోకం ఏదైనా తప్పుగా ఉచ్చరించుంటే, ఏదైనా తప్పుగా పలుకుంటే, పండితులు ఎవరైనా చూసుంటే నన్ను క్షమించండి. దీనికి అర్థం ఏంటంటే, చెడ్డవాళ్ళని శిక్షించడానికి, మంచి వాళ్ళని రక్షించడానికి ప్రతి యుగంలో కూడా నేను పుడుతూనే ఉంటాను అని అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారండి. అంటే అధర్మం బాగా పెరిగిపోయినప్పుడు ఏదో ఒక రూపంలో దుష్ట శిక్షణ గావించడానికి వస్తాను అని శ్రీకృష్ణ పరమాత్మ, నేను మళ్ళీ సంభవామి యుగే యుగే, మళ్ళీ ప్రతి యుగంలో కూడా వస్తాను అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారండి. అందుకనేనేమో శ్రీరామచంద్రమూర్తి మనందరి కోసం వస్తున్నారేమో.
ఇటువంటి ఏవో ఏవో కొన్ని శుభ సంకేతాలు జరగబోతున్నాయని మనకి అనిపిస్తుందండి. అందుకే స్వామివారే స్వయంగా నేను మళ్ళీ జన్మిస్తున్నాను, నా కార్యక్రమంకి రండి అనేటువంటి ఒక రూపంలో ఆ అక్షింతల్ని అందరికీ పంపించడం జరిగిందండి. అంతకు మించి ఏమీ లేదు. అందుకని ఆ అక్షింతల్ని పూజా మందిరంలో పెట్టి మీకు వీలైనంత మట్టుగా పూజ చేసుకొని అందరూ కూడా 22వ తారీఖున తలపై వేసుకొని మిగతా అక్షింతల్ని పూజలో గదిలో భద్రపరచుకోండి. 5 దీపాలని మీకు వీలైనంత వెలిగించుకోండి. ఇంతేనండి. నేను ఈ రెండు విషయాలు చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయని ఈ వీడియోని చేశానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుస్తానండి. జై శ్రీరామ్.